ఒక అతను విత్తనాలు విత్తుతున్నాడు. విత్తిన విత్తనాల్లో కొన్నేమో రోడ్డు పక్కన పడ్డాయంట. రోడ్డు పక్కన పడ్డ విత్తనాలని ఎవరితో పోలుస్తున్నాడు ఆయన? అసలు మాకు పరలోకం వద్దు, దేవుడు వద్దు, మేము భూమి మీద మా ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతాం, మా ఇష్టం వచ్చినట్టుగా తప్పులు చేస్తాం, పోతే నరకానికి పోతాం అని వాక్యాన్ని దేవుణ్ణి పక్కన పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ కేటగిరీ, అంటే రోడ్డు పక్కన పడ్డ విత్తనాలు లాంటి వాళ్ళు. సో ఆ కేటగిరీని మనం పక్కకు పెట్టేద్దాం. ఇకపోతే రెండో కేటగిరీ ఏంటి? రాతి నేలను పడిన విత్తనాలు. రాతి నేల పడ్డ విత్తనాలు అంటే ఏంటి? అవి పెరగడానికి వేరు లేదు. కేవలం భూమి మీద మాకు దేవుడు ఏదో చేస్తాడు, మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలి, పెళ్ళి అవ్వాలి, పిల్లలు కావాలి, ఆస్తి రావాలి, వీటిల్లో ఏది రాపోయినా కానీ సింపుల్గా దేవుణ్ణి మార్చేస్తూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారి ఒక దేవుణ్ణి మారుస్తారు. ఇలాగా ఈ లోకంలో మాకు కావాల్సిన అవసరాలు తీర్చడం కోసం మాత్రమే దేవుణ్ణి నమ్ముకుంటాం అనేవాళ్ళు వేరులేని రాతి నేలను పడ్డ విత్తనాలను పోలి ఉన్నారు. వాక్యం ఉండకుండా కేవలము లోకాశల కోసం దేవుణ్ణి నమ్ముకునేవాళ్ళు.